ప్రియుడి కోసం భార్యలు భర్తలు చంపుతున్న ఘటనలే ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం. పెళ్లి చేసుకోవాలంటే యువత భయపడుతున్నారు. ఎటు చూసినా ఇవే ఘటనలు. ఇదిలా ఉంటే తాజాగా ఒక దారుణం వెలుగులోకి వచ్చింది. ప్రియుడి ప్రేమ కోసం భార్య భర్తను చంపేసింది. ప్రియుడి సహకారంతో పక్కా స్కెచ్ వేసి లేపేసింది. ఈ ఘటన ఉన్నావ్లో జరిగింది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం ఇమ్రాన్ భార్య షీబా తన మొదటి భర్తను వదిలేసి ఇమ్రాన్ను పెళ్లి చేసుకుందని తెలిపారు. ఇమ్రాన్ రిక్షా నడపడంతో పాటు మారక ద్రవ్యాలకు బానిసయ్యాడు. రెండు మూడు సంవత్సరాల క్రితం ఇమ్రాన్ భార్య షీబా ఫార్మన్తో పరిచయం ఏర్పరచుకుంది. అలా కొద్ది రోజులకు వారి స్నేహం ప్రేమగా మారింది. ఇమ్రాన్ లేని సమయంలో ఫార్మన్ షీబాను కలిసేందుకు ఇంటికి వెళ్లేవాడు. కొంతకాలం తర్వాత ఫార్మన్ సౌదీ అరేబియా వెళ్ళాడు. నాలుగు నెలల క్రితం ఇమ్రాన్తో గొడవ పడిన షీబా తన పుట్టింటికి వెళ్ళింది. జూన్ పదహారున ఫార్మన్ సౌదీ నుంచి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ తర్వాత షీబా ఇంటికి వెళ్ళాడు. ఈ విషయం ఇమ్రాన్కు తెలియగానే అతను తన భార్య షీబాను ఇంటికి తీసుకుని వచ్చాడు. జూలై ఒకటిన షీబా తన ప్రియుడు వల్ల గర్భవతినయ్యానని తెలుసుకుంది. ఆ విషయాన్ని ఫార్మన్కు చెప్పగా అతను అబార్షన్ చేయించుకోమని చెప్పాడు. దానికి షీబా నో అని చెప్పింది. తన ప్రియుడు ఫార్మన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి భర్తను వదిలివేయడానికి ఒక పథకం వేసింది. ఫార్మన్ తన స్నేహితుడి సహాయం తీసుకొని పక్కా ప్లాన్తో ఫార్మన్ స్నేహితుడు ఇమ్రాన్ కు ఫోన్ చేసి బయటకు తీసుకొచ్చాడు. ఆ తర్వాత మొదట గంజాయి, మద్యం తాగించారు. ఇమ్రాన్ తాగిన మత్తులో ఉన్నప్పుడు ఫార్మన్ అతన్ని బైక్ పై తీసుకెళ్లి అచలగంజ్ ప్రాంతంలోని సిటీ బ్రిడ్జి వద్దకు తీసుకెళ్లి గొంతు కోశారు. మృతదేహాన్ని కాల్వలో పడేశారు. అక్కడి స్థానికులు చూసి పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ హత్యకు కుట్ర పన్నింది ఇమ్రాన్ భార్య అయిన షీబా, ఆమె ప్రియుడు ఫార్మన్లే అని తెలుసుకొని ఆ ఇద్దరిని అరెస్ట్ చేశారు. మూడో నిందితుడైన ఫార్మన్ స్నేహితుడి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.